హాయ్ యూట్యూబ్ ఫ్యామిలీ, అందరూ బాగున్నారా? ఇప్పుడైతే మనము ఫ్రెంచ్ ఫ్రైస్ చికెన్ నగెట్ చేద్దాము. చూసారా, చికెన్ నగెట్ అయితే తీసుకున్నాను. నేను ఎప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను, పిల్లలు అడిగినప్పుడల్లా చేసి పెడతాను. చూసారా, ఒక ప్లేట్లో అయితే చికెన్ నగెట్ తీసుకుంటాను, ఇంకో ప్లేట్లో ఫ్రెంచ్ ఫ్రైస్ ఉంది. ఫ్రెంచ్ ఫ్రైస్ ఫ్రై చేయకముందు కొంచెం సాల్ట్ చల్లండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. ఫ్రైస్కి చూడు, ఇప్పుడైతే సాల్ట్ చల్లుకుంటున్నాను. అందరూ కూడా ఇలాగే చేసుకొని తిని బాగుండండి. చూసారా, చాలా బాగుంటాయి. బయట తెచ్చుకొని తినేదానికంటే ఇలాగ మన ఇంట్లో ఫ్రై చేసుకుని తింటే సూపర్గా ఉంటాయి. అందరూ కూడా చూడండి, మరి మెల్లగా తిప్పాలన్నమాట. ఫోర్క్తో తిప్పుతాను నేను. చూసారా, రెడీ అయిపోయినాయి, తీసేస్తున్నాను. ఫ్రైస్ కూడా రెడీ అయిపోయింది, తీసేస్తున్నాను. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Bye friends.